భారతదేశంలో ఎటు చూసినా శివుడు లింగాకారంలోనే దర్శనమిస్తాడు. శ్రీ సత్యసాయి జిల్లా అమరాపురం మండలం హేమావతిలో వెలసిన సిద్ధేశ్వర ఆలయం అతి ప్రాచీనమైనది. క్రీస్తు శకం ఏడు వందల ముప్పైలో నొలంబరాజులు నిర్మించినట్లు చరిత్ర చెబుతోంది. సాధారణంగా ఏ శివాలయానికి వెళ్ళినా లింగాకారంలో పరమశివుడు దర్శనమిస్తాడు. ఇక్కడ మాత్రం మానవ రూపంలో రుండమాలధారుడిగా గంగమ్మను తలదాల్చి చతుర్భుజాలయాలతో కొలువైన సిద్ధేశ్వరుడు జటాజూటాన సూర్య చంద్రులు కనిపిస్తారు. ఎడమ చేత బ్రహ్మ కపాలాన్ని, దక్షిణ హస్తాన జపమాలను ధరించి అర్ధనిమీలిత నేత్రుడై ఉంటాడు స్వామి. శివుడు విగ్రహ రూపంలో ఆసీన స్థితిలో కొలువై ఉన్న ఆలయం భారతదేశంలోనే ఇదొక్కటేనని చరిత్ర చెబుతోంది. సూర్యాస్తమయం సమయంలో స్వామి నుదుటిపై సూర్య కిరణాలు పడి ఆలయంలో వెలుగులు విరాజిల్లడం ఇక్కడి విశేషం. శివుడు పీఠంపై సిద్ధాసనంలో కూర్చొని ఉండడం వల్ల సిద్ధేశ్వర స్వామి అని పిలువబడుతున్నారు. నొలంబరాజులకు సంతానం లేకపోవడంతో శివుడికి ప్రతిష్ఠించగా ఆడపిల్ల జన్మనిచ్చింది. ఆ బిడ్డకు హేమావతి అని పేరు పెట్టగా ఆమె పేరు మీదుగానే ఈ గ్రామాన్ని హేమావతిగా పిలువబడుతోంది. అద్భుతమైన శిల్పకళ సంపద ఈ శైవక్షేత్రం సొంతం. ఆలయంలో శివుడికి ఎదురుగా ఉన్న నంది విగ్రహాలు గంభీరంగా లేచి వస్తున్నట్లుగా కనిపిస్తాయి. ఆలయం పక్కనే కళ్యాణి బావి, నవకోటమ్మ ఆలయాలు ఉన్నాయి. ఈ కళ్యాణి బావిలో స్నానం ఆచరించి సిద్ధేశ్వరుడికి పూజలు చేస్తే దీర్ఘకాలిక రోగాలు నయం అవుతాయని ఇక్కడి ప్రజల నమ్మకం.